Hi friends, good morning. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మల్లన్న జాతర ఫెస్టివల్ అని చెప్పాను కదా, ఇక్కడ అగ్నిగుండాలండి. చూడని వాళ్ళు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. అగ్నిగుండాలు జాతరలో ఫస్ట్ డే రోజు గంగకి వెళ్తారు, సెకండ్ డే అగ్నిగుండాలు సండే రోజు. చూడండి అగ్నిగుండాలు ఎలా చేస్తున్నారో. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి అగ్నిగుండాలు. మల్లన్న ఫెస్టివల్ మీ సైడ్ గిన ఇలానే జరుపుకుంటారా? ఇక్కడ ప్రతి ఇయర్ సమ్మర్లో చేస్తారండి. కొన్నిట్ల దగ్గరనేమో శివరాత్రి అయిపోగానే చేస్తారు. ఇక్కడ మాత్రం సమ్మర్లో, సమ్మర్ ఎండింగ్ టైంలో చేస్తారు. టూ డేస్ అవుతుంది జాతర. చాలా అంటే చాలా బాగా జరిగింది ఈ ఇయర్ గిన. చూడండి అగ్నిగుండాలు. అక్కడ నిప్పులకెంచి వెళ్తారు అందరూ, అంటే శివసత్తులు అంటారు కదా, వాళ్ళు వెళ్తారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్.